అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. మన తెలుగులో ఎర్ర గులాబీ అని చెప్పేసి ఒక సినిమా ఉంటుంది, మీరు చూసే ఉంటారు నాకు తెలిసి. పెద్దోళ్ళు అయితే, చిన్నోళ్ళు అయితే చూడోళ్ళు చూడండి. అందులో ఒక ఆటో డ్రైవరు అమ్మాయిల్ని రేప్ చేసి చంపేసి పాతి పెట్టేసి దాని మీద ఎర్ర గులాబీలు వేయటం, వాళ్ళ మీద ఎర్ర గులాబీలు వేయటం ఇవన్నీ కూడా చేసాడు అనమాట. సేమ్ అలాంటికి సంబంధించి ఒక భయంకరమైన కేసు ఈ ధర్మస్థలానికి సంబంధించిన కేసు అనమాట. ఇది ఇప్పుడు కేసు కాదు, 2014లో ఎవరైతే ఆ శవాలన్నింటిని కూడా పాతి పెట్టేశాడో తను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి ఇప్పుడు 2025లో బయటకు వచ్చి ఆ కేసు గురించి పోలీసులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్స్ ఆఫ్ బాడీస్ తను పాతి పెట్టాను అని చెప్పేసి ఒక బాడీని కూడా తను పాతి పెట్టిన స్థలం దగ్గరికి వెళ్ళిపోయి తను చూస్తే తన అక్కడ స్కల్ను కూడా తను చూపించడం జరిగింది. తను పాతి పెట్టిన స్థలానికి వెళ్ళి చూపించడం జరిగింది. సో ఇప్పుడు నాకు హై లెవెల్ ప్రొటెక్షన్ ఇవ్వండి, ఈ కేసులో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది నా చేత ఇట్లా పనులు చేయించారు అన్నది నేను చెప్తా. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఎందుకు పాతి పెట్టించారు, ఆ వ్యక్తి చేత పాతి పెట్టిన తర్వాత ఆయన ఎందుకు పారిపోయాడు అన్నది ఈ కేసులో సంబంధించి వెళ్దాం. ఫస్ట్ ఆయన ఏం ఆరోపిస్తున్నాడు, అసలు ఆయన ఎవరంటే ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా రాశాను. ఫార్మర్ శానిటేషన్ వర్కర్ టెంపుల్కి సంబంధించి ఈ dharmasthala temple ఏంటి అంటే మంజునాథుడి ఆలయం అనమాట. అలాగే బౌద్ధులకి కూడా ప్రసిద్ధి. ఇక్కడ ఆ జైనులు బౌద్ధులకు సంబంధించి కూడా బాహుబలి విగ్రహం ఒకటి ఉంటుంది అనమాట, వాళ్ళది బాగా ప్రసిద్ధి. ఈ టెంపుల్ ని చూడడానికి డైలీ ఒక 10,000 మంది వరకు కూడా వస్తూ ఉంటారు, 10,000 మంది. ఆ టెంపుల్లో జాబ్ సంపాదించుకున్నాడు మనోడు. సో ఆయన జాబ్ సంపాదించుకొని ఇంకా నేను మంచిగా సెటిల్ అయిపోయాను అని చెప్పేసి అనుకున్నాడు. డైలీ అతని పని ఏంటి, రావటం, అక్కడ నేత్రావతి అని ఒక రివర్ ఉంటుంది, ఆ రివర్ని క్లీన్ చేయడం తన డ్యూటీ. క్లీన్ చేసి వెళ్ళిపోవడం, డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాడు. ఏదో పెద్దగా కాదు, వచ్చిన జీతంతోనే మంచిగా సంపాదించుకొని ఇంకా ఫ్యామిలీ వెల్ సెటిల్డ్ అంటే చాలు కదా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అని చెప్పేసి తన ఉద్దేశం అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఒక 2 నెలలు డ్యూటీ చేశాడు. కానీ 3వ నెల 4వ నెల నుంచి అలా లేదనమాట. తన చేత శవాలు పాతి పెట్టించడం ఇలాంటి డ్యూటీలు చేయించారనమాట. అయితే కొంతమంది వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయితే క్వశ్చన్ చేస్తారు, ఇది నా పని కాదు కదా, నా చేత మీరు ఎందుకు చేపిస్తున్నారు అని చెప్పేసి. నాలాంటి వాడికైతే ఏముంది, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం. సో అట్లా అతను భయపడిపోయాడు. భయపడిపోయి నా ఉద్యోగం ఎక్కడ పోతుందో అని చెప్పేసి బాడీస్ని పూడ్చిపెట్టడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులు అయిన తర్వాత తనకి అనుమానం వచ్చింది, ఏంటి ఇన్ని బాడీస్ ఎక్కడి నుంచి అంటే సూసైడ్ చేసుకున్నవి వాళ్ళవి వీళ్ళవి అని చెప్పేసి చెప్తున్నారంట. సూసైడ్ చేసుకోవడానికి చేసుకున్న ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా, టెంపుల్ సరౌండింగ్స్ లో ఇక్కడ ఈ రివర్ పక్కన ఎందుకు అని చెప్పేసి ఆలోచించడం స్టార్ట్ చేశాడు. అలా ఎవరిని అడగాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. సో దానికి సంబంధించి ఒక రోజు ఒక అమ్మాయి బాడీ అలాగే తీసుకొచ్చారు, పాతి పెట్టమన్నారు. పాతి పెట్టమంటే ఇంకా అమ్మాయి బాడీ చూసేసరికి అర్థమైపోయింది, ఓకే ఈ అమ్మాయిని రేప్ చేశారు, దానికి సంబంధించిన ఇది మనకి కనపడుతున్నాయి కాబట్టి ఇంకా అసలు ఏంటి అని అడిగితే ఆయన గట్టిగా క్వశ్చన్ చేశాడు. క్వశ్చన్ చేస్తే నువ్వు కనుక ఇప్పుడు అమ్మాయిని పాతి పెట్టను అని చెప్పేసి తను అంటారు, నేను పాతి పెట్టను, వేరే వాళ్ళని ఏమన్నా చూసుకోండి అని చెప్పంటే, లేదు నువ్వు పాతి పెట్టకపోతే నిన్ను కూడా ఇలాగే పాతి పెడతాం, నీ ఫ్యామిలీని కూడా ఇలాగే చంపేస్తాం అని చెప్పేసి బెదిరించాడు. సరే ఇంకేం చేస్తాం, సో తను పూడ్చిపెట్టేశాడు. ఆ రివర్ పక్కన కూడా ఎలా ఉండేది అంటే, ఆ రివర్ పక్కన కూడా ఎలా ఉంటుందంటే మొత్తం కూడా ఈ బాడీస్ కి పూడ్చి పెట్టేసిన తర్వాత పూడ్చి పెట్టేశారు అని తెలియనట్టు కూడా తెలియదంట, అలా ఉంటుందంట. సో ఆ రివర్ కి సంబంధించి అంటే రివర్ పక్కన పూడ్చిపెట్టడం, ఆ మట్టి నేల కానివ్వండి లేకపోతే ఇంకోటి ఇంకోటి కానివ్వండి. అలాగే ఒకసారి వేరే చోటకి తీసుకెళ్ళారు. వేరే చోటకి తీసుకెళ్ళి అక్కడ ఒక మైనర్ బాలిక, చిన్న మైనర్ బాలిక అమ్మాయిని కూడా అలాగే చేశారు. స్కూల్ డ్రెస్ మీద ఉంది. ఆ డ్రెస్ మీదకి సంబంధించి అమ్మాయిని కనీసం వాళ్ళ పేరెంట్స్కి అప్పగించేద్దాం, కనీసం అంత్యక్రియలను చేసుకుంటారు అని చెప్పితే దానికి కూడా వినలేదు, చెప్పింది చేయాల్సిందే అని చెప్పేసి బెదిరించారు. సో బెదిరించిన తర్వాత తను ఆ రాత్రి ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో సంబంధించిన ఒక అమ్మాయిని కూడా ఇట్లాగే బెదిరిస్తున్నారు, అంటే హెరాస్ చేస్తున్నారంట. హెరాస్ చేసేసరికి ఇంకా తను ఆ నైట్కి నైటే వాళ్ళ ఫ్యామిలీతో ఇంకా అక్కడి నుంచి పారిపోయాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కూడా ఎందుకు పారిపోయాడు ఏంటి అన్నది తర్వాత కూడా ఎవరికి కూడా కనపడలేదు. 10 సంవత్సరాల పైగా అజ్ఞాతంలో ఉన్నాడు. 10 సంవత్సరాల పైగా అజ్ఞాతంలో ఉండి ఇప్పుడు 2003కు సంబంధించి ఒక డాక్టర్ స్టూడెంట్, వాళ్ళమ్మ అంతకుముందు సిబిఐ ఆఫీస్లో కూడా, అంటే సిబిఐ స్టెనోగ్రాఫర్స్ సంథింగ్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన డ్యూటీ డేటా ఎంట్రీగా ఆవిడ వర్క్ చేస్తూ ఉండేదంట. ఆవిడ నెక్స్ట్ ఇంకొక స్కూల్ పాప కేసులకు సంబంధించి కర్ణాటకలో వైరల్ అవుతా ఉన్నాయి. ఓకేనా, మీరు చూసుకోవచ్చు. సౌజన్య అనే ఒక కేసు, తర్వాత వీళ్ళు ఇంకోటి ఆ పేరు కూడా వాళ్ళ పేరెంట్స్ వాడమన్నారు, నో ప్రాబ్లం అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఆ కేసు గురించి చెప్పాను నేను. సో ఆ కేసు గురించి వైరల్ అవుతా ఉంటే వాటి గురించి ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత తిను బయటకు వచ్చి చెప్తా ఉన్నాడు. రేపు ఆగస్ట్ 5వ తారీఖు, కోర్టులో దీని గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వస్తుంది అనమాట. సరే చూడండి, తను స్కెల్ కి సంబంధించిన విక్టిమ్స్ ఫొటోస్ కూడా తను ఇచ్చాడు. నెక్స్ట్ కంప్లైంట్ మన జూన్ 3వ తారీఖున 2025 తారీఖున 2025 సంవత్సరంలో మొన్న జూలై 3వ తారీఖున వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. ఓకేనా. టెస్టిమోనీ రికార్డెడ్ ఆన్, దానికి సంబంధించి టెస్టిమోనీ రికార్డెడ్ ఆన్ జూలై 11th record అయింది. ఆ విక్టిమ్స్ ఎవరెవరు ఉన్నారు మీకు చెప్పినట్టు మోస్ట్లీ ఉమెన్ ఉన్నారు అండ్ గర్ల్స్ ఉన్నారు.
ఆరోపణ ఏం చేస్తున్నారు? రేప్ చేసి యాసిడ్ పోసి వాళ్ళని పాతి పెట్టేశారని చెప్పేసి చెప్తున్నారు. సమ్ సస్పెక్టెడ్ టు హ్యూమన్ ట్రాఫికింగ్కి గురైన అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి చెప్తున్నాడు తను. లీగల్ ప్రొసీడింగ్స్ ఏమున్నాయి ఇక్కడ? ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది అండర్ బిఎన్ఎస్ సెక్షన్ 211A, 211కి అంటే లీగల్ ప్రొసీడింగ్స్. దాంట్లో తనకి ఏముంటుంది? తనకి ప్రొటెక్షన్ ఇవ్వాలంటే విట్నెస్ ప్రొటెక్షన్. తను విట్నెస్ కదా, ఇప్పుడు ఆ విట్నెస్ ప్రొటెక్షన్ కింద తనకి కల్పించాలని చెప్పేసి చేశాడు. Magistrate testimony submitted, magistrate submit చేశారు. Court hearings on going. Next రేపు ఆగస్టు 5th సంబంధించి దీని కేసు ఉంటుంది. గవర్నమెంట్ యాక్షన్, గవర్నమెంట్ ఏం చేస్తుంది? సిట్ ఫామ్ చేశారు జూలై 19వ తారీఖు 2025 తారీఖున. ఓకేనా? ఎవరెవరు దాన్ని లీడ్ చేస్తున్నారు? Lead by DGP Pranab Mohanty, includes DIG Anuchit, SP Dhanunjayana, okay, Dayama and Soumyalatha IPS Soumyalatha. CM Siddhartha, Karnataka CM Siddaramaiah SIT will proceed the based on police report. Police report ప్రకారం గవర్నమెంట్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి చెప్తుంది. టెంపుల్ రెస్పాన్స్, ఓకేనా? వీళ్ళు భక్తులు, వీళ్ళు రాంగ్ డూయింగ్ చేస్తున్నారు, మేము సిట్ని welcome చేస్తున్నాము, రిక్వెస్ట్ హై లెవెల్ ఇన్వెస్టిగేషన్ కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు కూడా టెంపుల్ సంబంధించిన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. లీగల్ గ్యాగ్ ఆర్డర్ వచ్చేసరికి Bengaluru civil court injunction on 22nd July, take down. ఈ వీడియోకి అదే ఈ కేసుకి సంబంధించి dharmasthala temple సంబంధించి 8,842 యూట్యూబ్ లింక్స్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానివ్వండి, వీటిని డిలీట్ చేయడం, నెక్స్ట్ వీటి మీద ఇచ్చేయడం. అండ్ నెక్స్ట్ కర్ణాటకలో ఒక యూట్యూబర్ అయితే దీనికి సంబంధించి ఒక ఏఐ లాంటి వీడియో అయితే క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే దాన్ని బ్లాక్ చేసి దాని మీద కేసు నమోదు చేయడం జరిగిందంట. Public and institutional reactions, women's and commission demands, SC అంటే supreme court monitoring sit వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. లాయర్స్ ఐడెంటిటీ లీక్ వైలేట్స్, అదే వైలేట్స్ ఎవరైతే మనకి ఆ వ్యక్తి మనోడు ఉన్నాడు కదా, సారీ, లాయర్స్ ఏం చెప్తున్నారు? ఐడెంటిటీ లీక్ వైలెట్స్, తన మీద ఏమన్నా ఎవరైతే ఆ పారిశుద్ధ కార్మికుడు ఉన్నాడు కదా, తన మీద ఏమైనా ఇలాంటి జరుగుతాయి అని చెప్పేసి వాళ్ళు లాయర్స్ కూడా చెప్పడం జరిగింది. Public demands forensic examination and arrest. Public ఏం డిమాండ్ చేస్తున్నారు? ఫారెన్సిక్ రిపోర్ట్స్ ఎక్కడైతే వీళ్ళు బాధ పెట్టారు కదా అవన్నీ కూడా బయటికి తీసి, దాన్ని కూడా బయటికి తీసి దానికి సంబంధించి ఫారెన్సిక్ లో ఏది ఏంటి ఏది వాస్తవం అనేది కూడా మనకు అన్నిటి కూడా తెలిసిపోతాయి అనమాట. సో దాన్ని చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. కీ కన్సర్న్స్ ఏమున్నాయి? థ్రెట్స్ ఉన్నాయి తనకి, తన లైఫ్కి థ్రెట్స్ ఉన్నాయి. ఎందుకంటే తను వచ్చి బయటకు వచ్చి చెప్పాడు కదా, సో థ్రెట్స్ ఉన్నాయి, తనను చంపేయగలరు అని చెప్పేసి తనే చెప్పడం జరుగుతుంది. Institutional complicity, next attempt to digital suppression, slow judicial process ఉంటుంది. దీనికి కొంచెం మనం ఫాస్ట్ జ్యుడిషియల్ ప్రాసెస్ పెడితే better. Next steps, court approval కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. Forensic analysis begin, sit to file initial report August 5th. Next court hearing కోసం మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఇనీషియల్గా గవర్నమెంట్ కూడా ఒక సిట్ అయితే ఫార్మాట్ చేసింది. కానీ ఇక్కడ లోకల్స్, పబ్లిక్ వీళ్ళందరూ కూడా ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు అంటే ఒక సుప్రీం కోర్టుకి సంబంధించి ఒక సిట్ దీనికి ఫామ్ చేయాలని చెప్పేసి అందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. తనకి ప్రొటెక్షన్ ఇంపార్టెంట్, అది కూడా తనైతే చూపించాడు కదా. సో అది మ్యాటరు. ఏదేమైనా సరే పేరెంట్స్ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి సంబంధించి జీపీఎన్ ట్రాకింగ్ డివైస్ వాళ్ళ బ్యాగ్లో కానీ, వాళ్ళ వాచెస్ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ పిల్లలకి ఉంచుకోవడం రైట్. ఈ రోజుల్లో వాళ్ళని నిరంతరం మనం మానిటర్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అలాంటి అయిపోయింది మన సమాజం, మరి ఇంకా మనం ఏం చేయలేం. Thank you for watching.